ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. 24 గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువుగారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, పరిష్కారం అడిగి అశ్రద్ధగా ఉన్నావు తల్లి, ఈ రాత్రిలోపే నీ సమస్యకు పరిష్కారం చూపిస్తానమ్మా, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి, నీకోసమే ఒక అదృష్టం అనేది తలుపు తట్టబోతుందమ్మా. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఈరోజు ఈ బాబా చెప్పే మాటను ఆలకించబోతూ ఉన్నావు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమాత్మ ఏమిటో తప్పకుండా ఇప్పుడు తెలుసుకుందాము. ఇక బాబాగారు ఏది పంపించినా కూడా మన కోసమే అన్న విషయము చెప్తూనే ఉంటారు. నీ కష్టాన్ని దూరం చేయడానికే నీకోసం ఇలాంటి సందేశాన్ని పంపించానని కూడా అంటూనే ఉంటారు. నువ్వు నీ జీవితంలో ఒక్క విషయం కూడా జరగనే జరగలేదు. అలాగే మా మనసైతే ఎప్పటిలానే బాధలో కూరుకుపోయింది తప్ప మేమైతే సంతోషంగా ఏమీ లేము. ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా బాబా. అయినప్పటికీ మమ్మల్ని ఎందుకు ఇలా చిత్రవద చేస్తూ ఉన్నావు? సమస్యల ఊబిలో మమ్మల్ని ఎందుకు ఇలా కూరుకుపోయేలాగా చేస్తున్నావు? నిజం చెప్పాలంటే బాబా, మనసు అసలు ఏమీ బాగాలేదు. అందుకే నీతో చెప్పుకోవాలని ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎదురైనటువంటి ప్రతి సమస్య, ప్రతి ఘర్షణ నీతోనే కదా పంచుకుంటున్నాను. ఏమి ఆలోచిస్తున్నాను, ఏం చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు తండ్రి. పిచ్చి పిచ్చి ఆలోచనలతోనే పని చేస్తున్నాను.
ఎందుకు ఆలోచనలు చేస్తూ ఉన్నానో కూడా నాకు తెలియడం లేదు. ఎవరు మనవారో ఎవరు పరాయివారో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అలాంటి గందరగోళంలో ఒకలాంటి దాంట్లో ఉండి తెలుసుకోలేకపోతూ ఉన్నాను బాబా. ఒకప్పుడు ఎలా ఉండేటటువంటి నా జీవితం ఇలా ఎందుకు అయిపోయిందో నాకే అర్థం కావడం లేదు. ప్రతి క్షణం బాధపడుతున్నాను. అసలు తప్పు ఎక్కడ జరిగిందో అర్థం కాక చాలా చాలా చిత్రవదకు గురవుతున్నాను. పరిస్థితిని దారిలోకి తెచ్చుకోవడానికి అసలు కారణం ఏమిటి అనేది అంతు చిక్కడం లేదు. ఆలోచించి ఆలోచించి నా మెదడు పిచ్చెక్కిపోతుంది. అసలు నిజం చెప్పాలంటే నాకు మనసు ఆలోచనలతో లోలోపల ఎంతో బాధపడుతూ ఉన్నాను బాబా. ఇలాంటి ఆలోచనలు ఎన్నో పెట్టుకుని బయటికి ఏదో నలుగురితో నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాను. నీకు తెలుసు కదా తండ్రి, అసలు ఏం చేయాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనే ధైర్యాన్ని నాలో ఎప్పుడూ కూడా నేను నింపుకొనే ఉంటున్నాను. కనుకనే ఇప్పటికీ కూడా ఇలా ధైర్యంగా ఉండగలిగానేమో అని ఒక్కొక్కసారి కూడా అనిపించుకుంటూ ఉంటుంది. కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావేమో అని భయంగా కూడా ఉంటుంది. బాబా, అసలు ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నవారు అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించినటువంటి వారు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టేశారు. నా మనసుని చాలా బాధ పెట్టారు తండ్రి. ఇక నువ్వు కూడా నన్ను దూరం చేస్తావా అంటూ ఈ జీవితంలో నాకు ఉన్నటువంటి ఒక ఆశ కూడా కోల్పోయింది బాబా అని చెప్పి బాధపడుతున్నావు తల్లి. ఎందుకమ్మా నువ్వు అంత బాధపడుతూ ఉన్నావు? దానికి నేను ఎప్పుడూ నీకు చెప్తూనే ఉన్నాను తల్లి, నీకు నువ్వు అలా బాధపడకు, నీకు నేను ఉన్నాను అని ప్రతిసారి నీకు చెప్తూ ఉన్నాను. కానీ నువ్వు ఒక్కొక్కసారి నమ్మినట్టే నమ్ముతున్నావు. కానీ మరలా అంతలోనే నీకు వచ్చినటువంటి సమస్యలను నువ్వు కారణం ఏవైనా అవ్వచ్చు, బెంబలెత్తిపోతున్నావు. అలా వద్దమ్మా, నువ్వే ఇలా ఉంటే నువ్వు ఎంతోమందికి సాయినాథుని గురించి చెప్తూ ఉంటావు. మరి నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నువ్వు వేరే వాళ్ళకి చెప్పే సాహసం చేయగలుగుతావు. అలా కాకుండా నువ్వే ఇలా బెంబేలెత్తిపోయి నీకు వచ్చిన సమస్యను చూసి బెదిరిపోతే నువ్వు ఇంకొకరికి చెప్తే వారు మాత్రం విశ్వసించగలరా చెప్పు? అలా ఎప్పుడూ జరగదు తల్లి. నువ్వు ఈ కర్మఫలాలను బట్టి ఉంటుంది అని నేను చెప్తూ ఉంటాను కదా. ఎవరు చేసిన కర్మ వాళ్ళను నువ్వు బాబా నాకు ధైర్యంగా నిలబడ్డావు అని ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటావు కదా. మరి నాకైతే ఎందుకు బాబా అలాంటి అనుభూతి అసలు కలగడం లేదు? కాలం ఆడినటువంటి ఆటలో నేను అసలు ఓడిపోయానో గెలిచానో కూడా నాకు అర్థం కావడం లేదే. నమ్మకం అనే దాంట్లో మనుషులు ఆడినటువంటి ఆట అనేది ముమ్మాటికి నన్ను ఓడిపోయేటట్టు చేసింది బాబా. ఇదైతే సత్యము. కేవలం ఒక మరమనిషిలాగా నేను మిగిలిపోయాను అని అంటున్నావు తల్లి. నువ్వు చాలా బాధలో ఉన్నావు కనుక, నీ మనసంతా దుఃఖంతో నిండిపోయింది కనుక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు అసలు నీకే అర్థం కావడం లేదమ్మా. ఎన్నో మంచి సందేశాలను, మంచి మాటలను నేను ప్రతిరోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాను.
నీకు ధైర్యం ఇవ్వడం లేదా నేను ఎప్పుడూ కూడా ఏమాత్రం నీకు సహాయం అందించలేదా? నువ్వు ఆలోచించు ఒక్కసారి. నువ్వు బాబాని పిలిచిన ప్రతిసారి నేను నీకు ఆ క్షణమే ప్రత్యక్షమై నీకు సహాయాన్ని అందించానా లేదా? నువ్వు గుండెల మీద చేతులు వేసుకుని చెప్పు. నువ్వు నా నుండి ఎటువంటి సహాయం అసలు ఎప్పుడూ కూడా పొందలేదా? నువ్వు నా ఉనికిని కూడా గుర్తించలేదా? బాబా ఎప్పుడూ నాకు తోడు ఉన్నాడు అనే మాట నీ నోట ఎప్పుడూ రాలేదా? ఒక్కసారి నీ మనసు నిండా నా రూపాన్ని గుర్తు తెచ్చుకొని ఈ సాయి నీకు ఎప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని ఒక్క మాట చెప్పమ్మా, అప్పుడు ఒప్పుకుంటాను నేను. తల్లి, ముందు జీవితంలో నువ్వు ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలని నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. ఎన్నో బాధలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, సంతోషాలు ఆనందాలు కూడా ఉంటాయి. ఆ అనుభవాలన్నీ కూడా నువ్వు చూడాలి. ఏదో జరిగిపోయిన దానిలాగా ఇప్పుడు ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు? జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరు కూడా మనకు శాశ్వతం కాదు అని నీకు తెలియదా? అయినప్పటికీ కూడా ఇలా అజ్ఞాన అంధకారంలో కొరుకుపోతున్నావు ఏంటమ్మా? నీ ఆలోచననే ఎందుకు కారణం అని నేను అంటున్నానో, నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసుని కూడా నువ్వు పాడు చేసేసుకుని ఎందుకు అలాగా బాబా లేడు, బాబా నాకు ఏం చేయలేదు అని అనుకుంటున్నావు? నువ్వు భగవంతుడు నీకు ఇష్టమైన వారు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళని దూరం చేశాడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఏంటో నీకు తెలుసా? ఊరికే నేను నీ నుండి ఎవరిని దూరం చేయలేదు కదా తల్లి. అలా దూరం చేశారు అంటే వారి వల్ల నువ్వు ఇంకా చాలా బాధపడ్డావు, ఇంకా బాధపడకూడదని ఇప్పటికైనా నువ్వు సంతోషంగా ఉండాలని మాత్రమే దూరం చేస్తారు. కానీ భగవంతుడు నీకు ఎప్పుడు ఇబ్బంది పెట్టే విధంగా చేయడు. నువ్వు ఈ జీవితంలో ఇక ఇప్పటికీ కూడా నేను నీకు తోడుగా సంతోషంగా ఉండేటటువంటి క్షణాలను నీకు ఏర్పరచబోతూ ఉన్నాను. దానిలో నువ్వు చాలా మంచిగా పైకి ఎదగగలుగుతావు. నీవు ఒక్క మాట చెప్పాలి. ఒక మనిషి ఎదగాలి అంటే కనుక ఎవరైనా సరే కొన్ని కష్టాలు పడితేనే ఆ తర్వాతే మంచి లైఫ్ అనేది వస్తుంది. నువ్వు నీకు అనుకుంటూ ఉంటావు కదా, చెడు వ్యసనాల కారణం అనుకుంటారు, కానీ ఏదో చెడు వ్యసనాల వల్ల అలా అయిపోయారు అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి మన మనసే మన పతనానికి కారణమవుతుంది. కొందరు వాటన్నిటినీ కూడా అతి ప్రమాదకరమైనది మనసే. అదేంటో అతి మంచితనం కూడా ఒక్కొక్కసారి నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలను లేదా నువ్వు ఆ విధంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేశారు. ఇప్పటికైనా వారి నిజస్వరం నీకు తెలియజేసినందుకు సంతోషించు. జీవితంలో వారితో కలిసి నడవనందుకు ఇప్పటికే నువ్వు జాగ్రత్త పడ్డావు అని చెప్పి నేను నీకు నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకొని ఒక్కసారి బాగా ఆలోచించు. ఇక నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్న అవసరం కూడా లేదు. ఎవరిని ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు నీకు. నిన్ను బాధ పెట్టిన వారు సంతోషంగా ఉంచుతున్నావు బాబా, నువ్వు కూడానా అని అంటున్నావు కదా, అదేమి న్యాయం అనుకో అని అడిగావు. సమయం కోసం వేచి చూడు తల్లి. అంతేకాని ఇలా ప్రతిరోజు నిన్ను నువ్వుగా శిక్షించుకుంటూ బాధపడుతూ ఉంటావా? నిన్ను బాధ పెట్టిన వారు తనను తాను నాశనం చేసుకుంటున్నారు అని గ్రహించు. అంతే. ప్రస్తుతం సంతోషంగా ఉండని వాళ్ళ అదృష్టం అలా ఉంది. భగవంతుడు ఒకరోజు వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసేలాగా చేస్తాడు. నీకు గొప్ప అవకాశాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే ఇతరులను బాధ పెట్టేవారు ఎప్పుడూ కూడా సవ్యంగా ఉండరు. నువ్వు అర్థం చేసుకుంటున్నావు. కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ లేదంటే అవసరం కోసం వారిని నువ్వు ఎంత మాత్రం కూడా దేవరించాల్సిన అవసరం లేదు నీకు. నీ బాధ గురించి తెలిసేలా కావచ్చు, లేదంటే గనక వారిని అసలు నీ జీవితంలో నీకు ఏం అలాంటి సహాయం చేసేవారు కాకపోతేనే నీకు అలాంటి సందర్భం సమయం వస్తూ ఉంటుంది. వారికి ప్రస్తుతం వాళ్ళని ఇబ్బందిన పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ ముందు ముందు రోజుల్లో వారి పతనం మొదలైంది అని వారు కూడా తెలుసుకోలేరు. పక్క వారిని బాధ పెడతారు. అందుకే వారిని హింసిస్తూ వారిని మోసం చేస్తూ ఏదో అల్ప సంతోషిగా అప్పటికప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. ఏదో జీవితంలో గెలిచేశామని విర్రవీగిపోతూ ఉంటారు. నీలాగా మంచి మనసు ఉన్నవారికి ఇక ఇరకాటం అనేది కల్పిస్తూ ఉంటారు. భగవంతుడు అదేమిటో నీకున్నటువంటి బాధను నువ్వు చెప్పుకోలేకపోతున్నావు. బాధ్యతను వదిలిపెట్టి ఎక్కడికి కూడా దూరంగా వెళ్ళిపోలేవు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వే కుమిలిపోతూ ఏం జరిగినా కూడా అంతా నా మంచిగే జరిగింది అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచావు. అలాగే ఒకవైపు విశ్వాసాన్ని ఉంచావు, నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుకున్నావు. మరలా ఇలాంటి సందర్భంలో అనుమానంతో నా బాబా నాకు ఏం చేయలేదు అని అంటూ ఉంటావు. దైవదూషణ చేస్తూ ఉన్నావు. నువ్వు మంచిదానివే తల్లి, కాదనను. కానీ ఇంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుని మాత్రం దూషించడం అసలు ఎంత మాత్రం మంచిది కాదమ్మా. నువ్వు ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండు. ఎన్నోసార్లు ఎంతోమంది ద్వారా కాదు, లేదంటే నేనే నీకు స్వయంగా వచ్చి చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో రకాల సూచనలు కూడా నేను నీకు అందించాను. కానీ ఇప్పుడు మాత్రం నీ మనసు వేరేలాగా ఉంది, వేరే ఆలోచన చేస్తుంది. ఇప్పటికీ కానీ వారు ఏమిటో, వారి స్వభావం ఏమిటో అర్థం అయిన తర్వాత కూడా భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తు వచ్చిందా తల్లి? ముమ్మాటికి తప్పే కదా నువ్వు ఆలోచించడం. నీ బాబా నీకు బాధ కలిగించేదాన్ని ఎందుకు చేస్తాడు అని చెప్పు.
ఎప్పుడూ కూడా నువ్వు నన్ను అలా మాటలతో బాధ పెడుతూ ఉన్నావు కదా, నేను ఎవరికీ చెప్పుకోలేదు బాబా, నాకు అర్థం కావడం లేదు అని. పిచ్చి తల్లి, నీకు బాధ కలిగించాలని చెప్పి నేను నిన్ను ఈ విధంగా మాట్లాడాను అనుకుంటున్నావా? నీ జీవితం ఇంతటితో ఆగిపోలేదమ్మా అని నేను గుర్తు చేస్తున్నానమ్మా. నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేశావు, అలాంటి ఆలోచనలు చేయొద్దు అని చెప్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాను. కనుకనే ఇప్పటికే నీ మంచి సందేశాన్ని నువ్వు వినేటటువంటి అదృష్టాన్ని నీకు కల్పించాను. జీవితంలో నిన్ను దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదుగా, నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు, నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, అలాగే నీకు జీవితంలో మంచి లక్ష్యం కూడా నువ్వు పెట్టుకున్నావు కాబట్టి దానిపైన నువ్వు దృష్టి అనేది పెట్టు. అలాగే నీకు జీవితంలో ఎంతో ఎదిగే మంచి మంచి అవకాశాలు రోజులు రాబోతున్నాయి. దానికోసం పోరాటం చెయ్యి. ఇప్పటి నుంచి నువ్వు ఆ లక్ష్యం వైపు ప్రతి ఒక్క ఆలోచనని కూడా, సమయాన్ని కూడా అసలు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా కష్టపడుతూ నువ్వు శ్రమను చెయ్యి. నీ కష్టానికి ఫలితంగా మంచి ప్రతిఫలం దక్కుతుంది. నీ బాబా చెప్పే మాటలు నీకు అర్థమయ్యాయనే అనుకుంటున్నాను తల్లి. ఇక నుంచైనా నీ లక్ష్యంపై నువ్వు గురిపెట్టు. నీ లక్ష్యం గురించి మాత్రమే ప్రతి ఒక్క ఆలోచన చెయ్యి. నీ లక్ష్యం కోసం మాత్రమే నువ్వు శ్రమించు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.